బొల్లాపల్లి మండల కేంద్రానికి చెందిన వెంకటేశ్వర్లకు మేళ్లవాగుకు చెందిన కృష్ణకుమారితో ఇరవై ఏళ్ల క్రితం వివాహమయ్యింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అన్యోన్య దాంపత్యంలో కొద్ది కాలం కిందట కలతలు చెలరేగాయి. ఇద్దరూ తరచుగా ఘర్షణ పడేవారు. అనుమానంతో వెంకటేశ్వర్లు కృష్ణకుమారిని వేధించాడు. వేధింపులు తాళలేక కొన్ని నెలల క్రితం కృష్ణకుమారి పుట్టింటికి వచ్చేసింది. తరువాత వెంకటేశ్వర్లు కూడా మేళ్లవాగులో ఉంటున్న తన భార్య వద్దకే వచ్చేశాడు. అత్తింటి వద్దే ఉంటూ జీవనం సాగిస్తున్నాడు. గ్రామం మారినా వెంకటేశ్వర్లు ప్రవర్తనలో మార్పు రాలేదు. భార్యపై అనుమానం తీరలేదు. జులై ఏడవ తేదీ సోమవారం భార్యాభర్తలిద్దరూ పొలానికి వెళ్లారు. ఎంతకు తిరిగి రాలేదు. దీంతో కొంతమంది వెళ్లి చూడగా చెట్టు కింద కృష్ణకుమారి శవమై కనిపించింది. ముఖంపై ఘాట్లు ఉన్నాయి. వెంకటేశ్వర్లు కనిపించలేదు. దీంతో ఆమెను చంపి అతను పారిపోయి ఉంటాడని స్థానికులు భావించారు. పోలీసులు కేసు నమోదు చేసి వెంకటేశ్వర్లు కోసం గాలింపు చేపట్టారు. కృష్ణకుమారి చనిపోయి ఇరవై నాలుగు గంటలు గడవకముందే వెంకటేశ్వర్లు చెట్టుకు ఉరివేసుకుని కనిపించాడు. వెంటనే పోలీసులు అతడి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. భార్యను చంపినందుకు శిక్ష తప్పదని భావించిన వెంకటేశ్వర్లు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని స్థానికులు భావిస్తున్నారు. వినుకొండ రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.